అబ్బా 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 అబ్బా, మా కాలంలో తిరుగుతాండ్రి బట్టలన్నీ ఫుల్ వేసుకుని తిరుగుతాండ్రి. ఏంది ఏంది ఇప్పుడు ఈ కాలంలో ఏమున్నాయి అసలు, ఏం కదా అసలు. బాబా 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 చూస్తా అంటే ఎంత బాగుంది నేను అసలు.
బావా ముందే నువ్వు నోర్లేనోనివి, ఏదైనా కూడా అది వద్దు ఇది వద్దు అనద్దు. నీ భాగానికి ఏది వస్తుందో అది నువ్వు నిలదీసి తీసుకో. నువ్వు అక్క
అట్లెట్లా కుదురుతుంది? అట్లెట్లా కుదురుతుంది? ఆడ మా ఆయన ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, వాళ్ళకు కూడా బాగా అడుగుతారు కదా. నేనేం దబాయించేదానికి అవుతుందా? పైగా ముసలాయన ఒప్పుకోవాలి కదా ఇచ్చేదానికి. నువ్వు ఎట్లా అడుగుతావా అవన్నీ?
ఏదైనా హెచ్చు తగ్గులైతే అక్క నాకు తోలు తీస్తుంది, అందుకే నువ్వు
మీ అక్క పోరు పడలేకనే వచ్చినది. నోరు మూసుకొని వాళ్ళు ఏమి ఇస్తే తీసుకొని మనం పోతాండల్లా. ఎక్కువ మాట్లాడితే మా ఆయన మక్కలు అంటాడు, మా నాయన మక్కలు అంటాడు. ఊరికే ఉండకూడదు. అర్థమవుతుంది? మీ అక్క చెప్పింది మీ అక్క చెప్పింది అంటే మీ అక్కతో ఒకటే కాదు, మీ అక్క పోరు పడలేకనే ఆస్తులు పంపకాలకు వచ్చింది.
ఏంది బావా ఇంటి దగ్గర అన్నీ ఒప్పుకొని ఇటుకొస్తాను నువ్వు మాట మార్చేస్తున్నావు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, అన్ని నిలదీసి అడగాల్సిండేదే చూడు.
రే మా నాయన ఆడే కూర్చున్నాడు, గట్టిగా అరసద్దు నువ్వు, ఏందో అడుగుతాలే నువ్వు సావు దారా.
సర్లే అడుగుదు పదా. మామా నమస్తే మామా.
నమస్తే బా. ఏరా హరి, ఎప్పుడు ఇప్పుడైనా వచ్చినది ఊరి నుంచి?
నాయనా నీతో అంత మాట్లాడాలా నాయనా?
అంత బాగున్నారు కదా. ఏమన్నా ఇద్దరు కలిసి వచ్చినారు బాబా బాగుంటారు ఇద్దరు.
ఏం లేదు, నా పెళ్ళాము మా భాగానికి ఏం ఆస్తులు ఇస్తాడో కనుక్కొని రాప మీ నాయన అని చెప్పింది, అందుకని వచ్చినాము.
ఏయ్, నేను బతికుండగా ఆస్తి ముక్కలు ముక్కలు అయ్యే ప్రశ్న లేదు. అసలు ఆస్తి పంపకాలు జరగవు. నా కంఠంలో ఊపిరి ఉండంగా ఈ కుటుంబం ముక్కలు అయ్యేది అని ఆస్తులు పంచేది అని ఎప్పుడు జరగదు. నా కంఠంలో ప్రాణం ఉండంగా మీ ముగ్గురు అన్నదమ్ములు కలిసే ఉండాలా.
ఎట్లంటే ఎట్లా నాయనా, ఇప్పుడు మా ఇంట్లో
అడుగు బావా అడుగు.
ఉంట్రా అడుగుతాను
అప్ప సచ్చేది ఎప్పుడు, ఆస్తి పంచేది ఎప్పుడు అసలు?
బా చూడు నాయన, ఆలోచించోసారి. నా పెళ్ళాం మొత్తుకుంటుంది, నువ్వేమో ఆస్తులు పంచనంటాను, నువ్వేమో ఒప్పుకోనంటాను.
ఏయ్ కుదరదురా, ఏమనుకుంటారా నువ్వు నాకు అర్థం కావడం లేదు. కుదరే కుదరదు అసలు. ఇట్లా ఆస్తి పంపకాలు ఇస్తే మళ్ళీ నా దగ్గర మాట్లాడద్దు, తెలివే లేదు నీకు అసలు.
రే హరి, ఏం బుద్ధి ఉందా లేదా? ఆస్తులు పంపగాళ్ళు ఇప్పుడు అవసరమా? నాయన్ని వచ్చి అడుగుతాండవు, కష్టపడి సంపాదించిన నేను, నువ్వు నాకు తెలియకుండా నాయన దగ్గరికి వస్తావా నువ్వు?
అట్లా కాదులేనా, ఇప్పుడే ఆస్తులు పనిచేసుకుంటే మళ్ళీ రేపు పొద్దున్న తగాదాలు కొట్లాట్లు అన్నీ ఉండవు కదా, మళ్ళీ మనుషులు డబ్బులను బట్టి మారిపోతా అంటారు. అందుకని మా భాగానికి ఏమొస్తుందో అది ఇస్తే మేము ఏదో ప్రశాంతంగా ఉంటాం. నేనేమో హైదరాబాద్లో ఉన్నాను, నువ్వేమో ఈడున్నావు, ఇబ్బంది అవుతుంది ఈడు ఏమేమి జరుగుతుందో కనుక్కునే దానికి. అందుకని ఆ నాయన వచ్చి అడిగేదానికి వచ్చినానులే.
కాదు బావా, ఏంది అప్ప కష్టపడి సంపాదించిండేది? నువ్వు అడుగు గట్టిగా. ఏందు నువ్వు అట్లా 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 నీలో నీళ్ళు మదన పడద్దు, నువ్వు గట్టిగా నిలదీసి అడుగు.
ఉండ్రా, అదే నా నాయనా బుద్ధి ఆస్తుల పంపకాలు పెట్టు నువ్వు ఫస్ట్, నువ్వు ఊరికే ఉండన్నా.
ఏంది హరి నీ బామర్ది ఎక్కువైపోయింది? నువ్వేందయ్యా మాటి మాటికి మా వాడిని మోచేత్తో పొడుస్తాండవు? మా వానికి ఏం చెప్పాలో నాకు తెలియదా?
ఆస్తులు పంచేది పంపకాలు ఏం లేదురా, ఏమి అర్థం కావడం లేదే. ఏమన్నా నేను పోతాను అనుకుంటున్నారా మీరేమన్నా? ఎందుకు వస్తున్నా ఇప్పుడు? అవసరమా ఇప్పుడు నీకు? ఏరా పెద్దడా, ఏది ఇది?
నాయనా వాడు వాని పెళ్ళాం కూతులేని వచ్చినాడు. అసలే మన సన్నోనికి పెళ్లి కాలే, పని పాటలేదు, వానికి పెళ్లి అయినాక పంచుదాము. వీనిదేం పోతుంది, వీడేం బాగా లక్ష్యం చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీరు అయినా ఇప్పుడు ఆస్తులు పంచేదంటే కాదు నాయన.
నా అట్లా మాట్లాడితే ఎట్లన్నా, ఆస్తులు పంచండి. నా పెళ్ళాం అడుగుతాంది ఏమొస్తుంది ఏమని, మీరేమో ఇక్కడ కూర్చొని అంటారు. వాని చిన్నోడికి పెళ్లి కాలేదంటే అది నేనేమైనా చేసుకోవద్దని చెప్పినానా? వాడు చేసుకోకుండా తిరుగుతాను, నేనేం చేసేది దానికి? నానా చెప్పు నాన్న అన్నయ్యకి ఆస్తులు పంచుకుందాంలే, ఎందుకు ఊరినే ఇదంతా డిస్ప్యూటు, పంచేసుకుందాం పట్టునా.
కాదు బావా, చిన్న బావకి ముప్పై ఏండ్లు వచ్చినా గానీ పెళ్లి చేయకోకుండా మీరుండి పిల్లని ఎతికితేనే కదా పెళ్లి అయ్యేది. అయిపోయి పెళ్లి అయితేనే ఆస్తి పంచుతామంటే అది ఎట్లా అవుతుంది? అట్లాంటివన్నీ కుదరవు. ఆస్తి పంచండి, బావకు అడిగేకి లేదనే ఏమి?
యో నువ్వు నోరుమోయ్, మా కుటుంబ వ్యవహారం నీకేంటికయ్యా? మా చేతనైతే పెళ్లి చేసుకుంటాం, లేకపోతే లేదు. నువ్వెవరు మధ్యలో?
పండగకు వచ్చినావు, పండగ చూసుకొని పో. ఈ ప ఆస్తి పంపకాలకి ఇస్తామని అన్నీ మర్చిపో, సంతోషంగా పండగ చేసుకొని పో. మంది ఉమ్మడి కుటుంబం, హ్యాపీగా ఉండాలి మనం.
కాదు నానా, కాదన్నా, నా పెళ్ళాము వేరే వ్యాపారం పెడదామంటుంది, కంపెనీ ఒకటి కొనుక్కుంటాము, ముప్పై ఐదు లక్షలు అవుతుంది. ఆ ముప్పై ఐదు లక్షల కోసము ఆస్తులు పంచుకుంటే దాన్ని నమ్మేసి ఆడికి పోతాను నేను. ఇంక ఇక్కడ ఎట్లాగ రాను, ఈడుండే ఆస్తులు నా పేరు మీద ఏమన్నా వచ్చేటుంటే అమ్మేసుకొని ఇంకా హైదరాబాద్లోనే సెటిల్ అవుదాం అనుకుంటున్నా. చూడు నాయనా, చూడు కాదు చేయనైనా, నేను ఎట్లాగ ఇంక ఈ పక్కకు రాను, నేను హైదరాబాద్లోనే సెటిల్ అవుతాను. దా నాకు ఈడ ఆస్తులు ఏమేమి వస్తాయో తెలుసా, అవన్నీ అమ్ముకున్నాడు హైదరాబాద్లో పెద్ద వ్యాపారం పెడదాం అనుకుంటున్నా. నా పెళ్ళాం కూడా సపోర్ట్ చేస్తానంటుంది. దన్నా నువ్వు కూడా ఏమనుకోకుండా ఆస్తి పంపకాలు చేసేసుకుందామన్నా, నీకు పెరిగిన పిల్లలు ఉన్నారు, ఇంకా చిన్నోని సంగతి చిన్నోనికి వదిలిపెడతాను, నాయన చూసుకుంటాడు, చిన్నోడు నాయన కలిసి ఉంటారులే, మన ఇద్దరం డివైడ్ అయిపోదామన్నా. నా చూడు ఆలోచించు.
రే హరి, నువ్వు బుద్ధుండి మాట్లాడుతున్నావు, నువ్వేమో హైదరాబాద్ వెళ్ళిపోతావు, ఈడ మిగిలిన పరిస్థితి ఎవరిది అని ఫస్ట్ సన్నోడు వచ్చినాక మాట్లాడదాం అంతే, అంతవరకు మాట్లాడకలేదు. నువ్వు అంతా అతి మాటలు అతి కూతలు కూస్తే బాగుండదు. ఏంద్ర బామర్దిని పిలుచుకొస్తారా మన పంచాయతీలోకి? బుద్ధుండే వాళ్ళు ఎవరైనా చేస్తారా ఇట్లా పనులు? రే హరి, పద్ధతి మార్చుకో. మన ఇళ్ళల్లో బామర్దిని వాళ్ళ నీళ్ళని మధ్యలో పెట్టే అలవాటు లేదు. ఈ పద్ధతులు ఎప్పటికీ ఉండవు కూడా.
ఆ మాట అంటే నాకేం సంబంధము, నాకు ఆస్తులు పంచాల్సిందే ఏమనుకుంటాను ఏమో.
ఏదా బామర్ది, బళ్ళు బలిసినావు, ఎప్పుడు వచ్చినావు? మెత్తగా ఉంటావు అట్లే.
సరే సర్లే.
ఏమి ఏమంత పంచాయతీ పెట్టినావు, ఏమైంది?
ఏం లేదురా చిన్నోడా, ఇంకా నేను హైదరాబాద్లో సెటిల్ అవుతాను, అదే ఆస్తులు పంపకాలు పెట్టమని చెప్పినాను, అన్నయ్య వద్దంటాడు, మా నాయన సీరియస్ అవుతాడు రా. ఏంది చెప్పరా నువ్వన్నా చేసేసుకుందాము.
దాన్నే ఉందనయ్యా, పని చేస్తే అయిపోయా. ఇట్లాంటివన్నీ ఇంకొక్కసారి మొదలు పెడితే ఆగవు, ఇట్లాంటివన్నీ అయిపోగొట్టేద్దాంలే.
నేను అదే అంటున్నారా.
ఏనా చికెన్ ఏమైనా తెచ్చిందా లేదా వదిన?
అబ్బా చిన్న బావ ఎంత మంచోడో. బావా నువ్వు చిన్న బావని ఫాలో అవ్వు, నువ్వు పనిచేసేయండి పనిచేసేయండి.
రే నోర్మయ్, ఏం మాట్లాడుతుంటావురా నువ్వు? బుద్ధి లేదు నీకు అసలు. నువ్వేం పని పాట లేకుండా ఊరంతా ఆవరాగాని మాదిరి తిరిగి వచ్చి ఊరికే పంచేయి అంట. ఏం నువ్వేం సంపాదించినావు పంచాయతీ?
ఏంటికన్నా సీరియస్ అవుతున్నావు? వాడేమో కరెక్ట్గానే ఉన్నాడు కదా, పంచేయమంటున్నాడు. వాడు పంచేయమన్నాక నీకేంది బాధ? పంచేనైనా వాడు కూడా ఒప్పుకున్నాడు, ఇద్దరం ఒప్పుకుంటాడేమో. అయిపో కూడా ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత, నాకు ఆస్తులు పంచేసే నాకు.
ఊనప్ప పంచేయండి. ఈ పంచాయతీ సోదరి ఏమొద్దు, నా భాగం నాకు మంచి చేస్తే హ్యాపీగా నేను పోయి బెంగళూరులో పబ్బులు రెస్టారెంట్లు ఏం కావాలంటే ఎంజాయ్ ఎంజాయ్ చేస్తాను నేను.
నేను నేను కూడా హైదరాబాద్లో సెటిల్ అయిపోతాను రా. అయిపోకేంత పెద్ద పొట్టుకొచ్చేసింది.
నాకు ఈ అనంతపురంలో ఏంటి పబ్బులు లేవు, బార్లు లేవు, ఏం లేవు. పంచేయనా
చూడు
పనికి మళ్ళీ నా కొడక ఇప్పుడే ఆస్తులు పంచమంటావు, రేపు ప్రొద్దున పెళ్లి అయినాక అడక తింటావురా నువ్వు. ఆస్తులు లేకుండా ఎట్లా సంపాదిస్తావురా నా కొడక? కాదురా, బార్లకి పబ్బులకి పోయేదానికి మేము కష్టపడి సంపాదించింది నీకు పంచాలా? నోరు మూసుకొని నువ్వే.
ఏంటికంత సీరియస్ అవుతాను, ఏం అంత పో చించుకుంటాను వేళ? వాడు కరెక్ట్గానే ఉన్నాడు. వాడి వయసుకు బార్లు పబ్బులు ఎంజాయ్మెంట్, వాడు అది లేకుంటే ఎట్లా బతుకుతాడు? వాడి మీద ఎందుకు సీరియస్ అవుతావు? కరెక్ట్గా చెప్తున్నారా తమ్ముడు నువ్వు, ఇట్లా ఉండాలా? నువ్వేంది వాడి మీద అంత దబాయిస్తాను అట్లా నా కొడుకు నీ కొడుకు అని మాట్లాడతావు? దాని ఆయన మర్యాద ఉండే చెప్తాను, అన్నయ్యని కంట్రోల్ ఉండమని చెప్పు. మా ఆస్తులు మాకు ఈ రోజే పంచాలి నువ్వు చెప్తాను, ఏమవుతుందో నాకు తెలియదు. ఈ పై ఇంత పెద్దగా దబాయిచి దబాయిచి ఆస్తులన్నీ కొట్టాలని చూస్తానంటున్నాడు. చూసుకోరా, నీ ఆస్తులు కూడా పోతాయి రేపు పొద్దున. మర్యాద కొండు నువ్వు చెప్తాను, ఊరికే అట్లా మాట్లాడద్దు.
లే ఏడుసారి పనికి మళ్ళీ నా కొడక ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఏ ఏంది ఏది మాట్లాడేది? ఆస్తులు పంచంటే ఏంది నీకేమొచ్చింది బాధ?
లే లే నీకు ఆస్తి కావాలి అంతే కదరా.
అంతే, వాడు కూడా అడుగుతాడు, నేను అడుగుతాను. పంచేసి ఫస్ట్
లే వానికి పెళ్లి అయిపోతాను పంచుతా పోరా, వానికి పెళ్లి అయినాక.
వాడి పెళ్ళి అయ్యేది ఎప్పుడు, నాకు పంచేది ఎప్పుడు? నాకు అట్లా కుదరదు, నాకు ఇప్పుడు పంచాలా. దాని ఏదో ఒకటి మాట్లాడు నువ్వు, అట్లా చెక్క మాదిరి అట్లా కూర్చొని చవద్దు.
రే పనికి మాలినోడా, తండ్రి ఉన్నాడనే గౌరవం కూడా లేదు కదరా నీకు.
తండ్రి కాదన్నా
కాదు బావా, కాదు, ఏంది పై పైకి వస్తాండి?
నువ్వు లే ఏం మాట్లాడదు
చిన్న బావ పెద్ద బావ బాగా కరెక్ట్ మాట్లాడుతున్నారు.
నా బామ్మర్ది మీద చేసినట్టు బాగుండదు, నా బామ్మర్ది మీద చేయ నా బామ్మర్ది మీద చేసినట్టు బాగుండదని చెప్తున్నా.
ఎవరు అంటే వీడి వీడి పెద్ద అంటే మేము అన్నదమ్ముల కన్నా వాడు ముఖ్యమా నీకు?
ఏ వాడు నా పెళ్ళాం తమ్ముడు, నువ్వు వాడి మీద చేసినట్టు బాగుండు చెప్తాను.
అంటే మా
సరే అన్నయ్య ఎక్కువ చేస్తాడు బాగుండు చెప్తున్నా.
లే లే హరి, మాకన్నా ఎక్కువరా నీకు వాడు?
లే అవన్నీ ఎందుకన్నా, వాడాది ఎక్కువ నువ్వు ఎక్కువ, నా కాస్త నా వాడేసే.
నా నా అవన్నీ వద్దున్నా, మా ఆస్తులు మాకు పంచిచ్చేసా.
ఆయన అడిగిండేది చెప్తే పంచాయతీ అయిపోతుంది కదా.
కాదురా నీకు పెళ్ళి అయిపోను రా.
ఏం లేనా, మా బావ మాకు పంచిచ్చేసన్నా.
వాడు పెళ్ళే చేసుకునే ఉద్దేశం లేదు, పనిచేసేయి.
ఏ తండ్రి ముందర మీరంతా అరసద్దండి, నాయన ఎట్లా చెప్తే అట్లా పోదాం, ఊరికే ఉండండి బాయ్.
చెప్పు నాయనా, పంచమని చెప్పు, పంచమని చెప్పు,
చెప్పు నాయనా,
నాయన నీదే ఫైనల్
చెప్పు నాయనా.
చెప్పండి.
నిర్ణయం.
ఏయ్ ఆపండ్రా ఆపండ్రా, ఏయ్ ఏయ్ పెద్దడా ఆపరా ఆపండ్రా. ఏమిరా ఇది? నేనేం బతికున్నాను అనుకున్నారా, చచ్చినా అనుకున్నారా? ఏమిరా ఇది? ఆస్తి రూపాయలుగా కావాలన్నారా మీకు? ఏమి ఇది పద్ధతే కాదు. మా ఏదైనా ఉంటే నిదానం మాట్లాడతాం అంతే కానీ ఏది కొట్లాడదానికి ఏందిరా దీనికి? ఉమ్మడి కుటుంబాలు ఇట్లా ఇట్లా చెక్క ముక్కలేదానికి పోయినది, దానికే మీరంతా సపోర్టా? ఏమిరా ఎట్లా కష్టపడి సంపాదించినారా? నేను పోతారు, నాశనం పోతారు అంతమంది.
అవన్నీ ఏంటికిలే ఇప్పుడు సెంటిమెంట్ లేయాలి కానీ నాకు సెంటిమెంట్లు గింటిమెంట్ ఏం లేవు. ముందు సెటిల్మెంట్ చెయ్యి ఏదో ఒకటి. సెంటిమెంట్లు వచ్చినాయి ఇప్పుడు మధ్యలో. నువ్వు మళ్ళీ రేపు పొద్దున మేము ముగ్గురం కొట్లాడుకొని చావాలనే నువ్వు చేసే పనులన్నీ ఇట్లే ఉంటాయి.
రే హరి, నువ్వేమో హైదరాబాద్ పోతావు, వాడేమో అక్కడ ఇక్కడ తప్పించుకొని పోతాడు. తండ్రిని సాకే బాధ్యత నాదే, నా భాగంలో కావాలంటే నీకేమన్నా ఇస్తా. ఏమే నువ్వు ఇవన్నీ పంచాయతీలు పెట్టద్దు.
ఏమంత ధర్మం ప్రదర్శించేది ఏమొద్దులే, నీ భాగం నాకెందుకు కానీ నా భాగం ఏదో వస్తుందో నాకు ఈ సాలు. కానీ నీ భాగం మంచిస్తే ఊర్లో వాళ్ళు చూసే వాళ్ళందరూ వాళ్ళ అన్నయ్య ఆస్తి కొట్టేసినారు అనుకునే దానికన్నా నన్ను అనిపిస్తే దానికన్నా నువ్వు అంటాండేది నువ్వు అన్నీ. చూడరా తమ్ముడు ఎట్టుందో ప్లాను, బాగుంది లేపా, ఏమొద్దు నేనా నాకు నా భాగం ఏమొస్తుందో నాకు ఈయన చాలు.
ఏమొద్దులే, ఏమొద్దులే, అట్లే వద్దులే దానైనా నా భాగం నాకు ఇచ్చేసాయి, అన్నయ్య భాగం అన్నయ్యకి ఇచ్చేసాయి.
అంతే.
ఆయప్పేం పెద్ద దారుణంగా ఇచ్చే అవసరం ఏం లేదు, అంతే ఉన్నారు కదా.
ఏ మధ్యలో ఆయపకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదరా.
ఆయప్ప ఆయప్పకి తీసుకోనిలే, ఉన్నీలే పాపం.
రే హరి, మీరు మూడు భాగాలు మూడు భాగాలు అని కొట్లాడుతున్నారు, మూడు రావు, ఇంకా నాలుగు భాగాలు వస్తాయి నాయనతో సహా. రేపు పొద్దున్న నాయనని సాకే బాధ్యత నాదే, అందుకు నాలుగు భాగాలు చేస్తా.
కరెక్ట్ మాట మాట్లాడినావు, నాలుగు భాగాలు చేద్దాము. కాకపోతే నాయన నువ్వేం పెట్టుకోవద్దులే, మేము హైదరాబాద్లో పెట్టుకుంటాము. నేను నాలుగో భాగం నేను తీసుకుంటా, నువ్వేం తీసుకుంటే దానికి ఒప్పుకోను. వీడు ఎట్లాగో పెళ్లి కానాడు, వీనికి ముసలాన్ని చూసుకునే దానికి ఎవరు ఉండరు, ఆయన పబ్బుల్లో ఎగురుతా అంటే చూసుకునే దానికి ఉండదు. నువ్వేమో బిజీ, నాకు ఆడ పెళ్ళ పిల్లలకు తోడుగా ఉంటాడు. నేను ఆయన హైదరాబాద్ తీసుకుపోతాలే. నా నాన్న నీ భాగం నాకు ఇచ్చేసి నాయన.
ఎందుకు నేను పబ్బులో పోతాను, నాయన ఇంట్లో ఫ్రీగా ఉంటాడు, ఆ భాగం కూడా నాకే తీసుకుంటానులే నేను.
అవా నీ దగ్గర వద్దు, నీ దగ్గర వద్దు, మామని మా ఇంటికి పిలుచుకొని పోతాము, మా దగ్గరే పెట్టుకుంటాం. మా అక్క అయితే మామని బాగా చూసుకుంటుంది, కాలు కింద పెట్టుకోకుండా చూసుకుంటుంది. ఆ భాగం కూడా ఏందో మేమే తీసుకుంటాము.
నా కొడుకులు పడినిచ్చేటట్లేరే, నాలుగో భాగం పెట్టి నాయనది కొట్టేద్దాం అనుకుంటే ఇంకా అయ్యలేదు. నాయనా అక్కడ మూడు భాగాలు పెట్టాయి నాయన, ఇంకా తెగిపోని
పెద్ద అప్ప కూడా ఒప్పుకున్నారులే, మూడు భాగాలే పెట్టు. పంచు, ఏమేం చెప్తావో, ఎవరెవరు ఏమేమి తీసుకోవాలో చెప్పు.
కాదురా పెద్దోడా, చిన్నోడా, అంతా ఏమని ఇట్లా చేస్తున్నారు మీరు అసలు? కానీ చాలా బాధగా ఉందిరా నాకు. కానీ కానిలే పెద్దోడా,
నాయనా.
ఆ రామ్నగర్లో ఉంది కదా, ఆ రామ్నగర్లో ఉండే ఐదు అపార్ట్మెంట్లు నువ్వే తీసుకో.
ఓకే నాయనా.
ఈ మారుతినగర్లో ఉన్నాయి కదా మన ఐదు అపార్ట్మెంట్లు, అవి నువ్వు తీసుకోరా.
మళ్ళీ నాకు
అరే చిన్నోడా, ఎందుకు తొందరపడతావురా ప్రతి దానికి కూడా? ఏది క్లియర్ క్లారిటీ ఉండదు నీకు. ఆ విద్యుత్ నగర్లో మనకన్నీ మొత్తం హోటల్స్ ఉన్నాయి కదా, హోటల్స్, తర్వాత నెక్స్ట్ ఆ స్టార్ హోటల్ ఉంది కదా, మొత్తం అన్నీ నువ్వు తీసుకో. దీని దీనికి పెద్దగా నాకు నాకు అని నాన్న అనేది కూడా రారా లాస్ట్కు పంచుకునేటప్పుడు కూడా నాన్న అనేది అనలేరా? ఏమ్రా పెద్దోడు చూస్తే అట్లానే అపార్ట్మెంట్ని తీసుకొని పా, వీడు చూస్తే మారుతి నగర్లో అపార్ట్మెంట్ తీసుకో, నువ్వు తీసుకోరా, మొత్తం అన్నీ తీసుకొని హ్యాపీగా ఉండండి రా మీరు.
మామ నువ్వు నిజంగా అంటే కలియుగ దేవుడివి మామ. నువ్వు ఎంత ఆస్తి సంపాదించినావు మామ. బావకి ఐదు అపార్ట్మెంట్లు, పెద్ద బావకి ఐదు అపార్ట్మెంట్లు, ఈయనకైతే ఒకేసారి స్టార్ హోటల్, విద్యుత్ నగర్లో హోటల్ అన్నీ ఇచ్చినావు. కాదు మామ, నీ మీద నాకు అంత ప్రేమ ఉంది కదా, ఈ ఇంట్లో నా పేరు మీద రాసికూడదా?
రే అల్లుడు, ఈ ఇల్లు ఈ ఇల్లు రాసేసిన అడిగినా ఆ ఇంటి ఓనర్ వచ్చి మెట్టుతో కొడతారా నేను?
ఏంది ఇది బాడిగిండ్లా? అన్ని అపార్ట్మెంట్లు పెట్టుకుని మీరు బాడిగింట్లో ఉండాల్సిన కర్మ మీకేంది మామ?
కాదు, అపార్ట్మెంట్ అంటే ఎందుకుంటాను? అపార్ట్మెంట్లన్నీ కష్టపడి సైకిల్ తొక్కుకుంటూ పోయి ప్రతి ఒక్కరికి పాలు పోసి, నేను అపార్ట్మెంట్లన్నీ తిరిగి చిక్కటి పాలు పోసి అందరి దగ్గర మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాను. దాన్ని చెడగొట్టదండి, దయచేసి మంచిగా మా పేరు తెచ్చుకోండి. అపార్ట్మెంట్లో మాత్రం ఎప్పుడు కూడా నా పేరు బాగున్నారా? ఏమంటావా?
ఏంది మామ ఇంతవరకు నువ్వు పంచిండేది నువ్వు పాలు పోసే అపార్ట్మెంట్లా? అవి ఆస్తులు అనుకుంటేనే నేను.
కాదల్లుడు, ఎవరు ఏమి చేసినా ఏమని ఏడు నుంచి తొమ్మిది లోపల కంపల్సరీ మనం పాలన తీయాల, కల్తీ ఉండకూడదు. తర్వాత నువ్వు మీ బావ తరఫున వచ్చినావు, ఏమి ఎప్పుడన్నా మీ బావ లేట్ గీట్ అంటే కూడా నువ్వే ఖచ్చితంగా అన్నీ పోయాల.
సర్లే నాన్న, నీ పేరు నిలబెడతాము. ఏడే కానీ కల్తీ పాలన రావు. ఏడు నుంచి తొమ్మిది లోపలే పోస్తాం కరెక్ట్గా. రెండు నువ్వేరా హోటల్స్లో జాగ్రత్త పోయి, ఆ హోటల్స్లో కావాలంటే ఒక రెండు లీటర్లు ఎక్స్ట్రా నీళ్ళు కలుపుకో, ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇళ్ళల్లో పోసే చోట మాత్రం అన్న నువ్వే కరెక్ట్ కరెక్ట్ పోయి. సర్లే నాయనా. సరే బామ్మర్ది, ఆ పాలు పోసే డ్యూటీ అంతా నువ్వే తీసుకో. సర్లే పోయేస్తాం నాయనా. సరే సర్లే నాన్న, నిలబెడతాంలే.
సరే నాయన,
మీరా నా కొడుకులు అంటే నా పేరు నిలబెట్టాలరా మీరంతా.
నిలబెడతాం నాన్న.
ఖచ్చితంగా నిలబెడతాం నాయన.
పాలు పోస్తాం నాయనా.
ఇప్పుడు బాగా సంబరాలు చేసుకోండి, సంక్రాంతి బాగా జరుపుకునే మనం అంతా జరుపుకునే తర్వాత పోండి.
ఓకే.
సరే నాయన.
ఓకే ఓకే ఓకే
ఎలా?
అబ్బా టీవీ ప్రేక్షకులందరికీ
ఓకే. సంక్రాంతి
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 శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. అంతే, కోడి పందాలు బాగా ఆడండి,
మంగళవారము ఫుల్ డోస్.
ఎంజాయ్ డోస్ అంతే.